జగదాత్రి పిండి వంటలు చేస్తానంటుంటే మేఘన అడ్డు తలిగి నేను చేస్తా ఫస్ట్ అని అంటూ ఉండగా కేదార్ కూడా పర్లేదు పోనీ చేసుకొని అంటూ జగదాత్రిని బయటికి లాక్కెళ్తాడు. వీళ్ళ తీరు నాకు అర్థం కావట్లేదు కేదార్ అంటూ ఉండగా వదిలే మనకు అవసరం లేదు అంటాడు కేదార్. మేఘన పాయసం చేశాక షుగర్ డబ్బా ప్లేస్లో సాల్ట్ డబ్బాని, సాల్ట్ డబ్బా ప్లేస్లో షుగర్ డబ్బాని మార్చేస్తుంది. ఏం చేస్తున్నావే అని బామ్మ అడుగుతూ ఉండగా ఆ జగదాత్రి వచ్చి ఇప్పుడు పిండి వంటలు చేస్తుంది కదా, ఇలా సాల్ట్ షుగర్ మార్చేస్తే దాని ప్రసాదం చెడిపోతుంది, మన ప్రసాదం బాగుంటుంది, అప్పుడు అందరూ దాన్ని అవమానిస్తారు అనగానే నా తెలివితేటలేనే నీకు అని మెచ్చుకుంటుంది బామ్మ. ఇక జగదాత్రి ముందుకు వచ్చి నా పిండి వంటలు అయిపోయాయి నువ్వు చేసుకో అనగానే వామ్మో ఏంటో ఇది అని అనుకునే లోపే పద నువ్వు వంట చేద్దు అని కేదార్ అనేస్తాడు. అలాగే అని జగదాత్రి కూడా ప్రసాదాలు రెడీ చేస్తుంది. జగదాత్రి రెడీ చేసిన ప్రసాదాలని, మేఘన రెడీ చేసిన ప్రసాదాలని పూజ ముందు పెడతారు. ఇక కౌశికి పక్కన దాత్రి కూర్చోగా నిషి పక్కన మేఘన కూర్చుంటుంది. కౌశికి పూజ స్టార్ట్ చేస్తుంది. అందరూ కలిసి భక్తితో అమ్మవారిని పూజిస్తారు. అక్కడున్న ముత్తైదువులు మీరు వరలక్ష్మి అమ్మవారిని చక్కగా పూజించారు, అమ్మవారికి సంతోషం కలిగేలా ఒక పాటని పాడండి, ఆ తర్వాత హారతిస్తే పూజ పూర్తవుతుంది అని అనగానే అమ్మ మేఘన ఒక పాట పాడు హారతిస్తాను అని అంటూ ఉండగా షాక్ అవుతుంది మేఘన. నేనా, నా వల్ల కాదు, వీళ్ళు నన్నిలా ఇరికించారేంటి అని మనసులో అనుకుంటూ ఉండగా పక్కనున్న నిషి పాడుమని అంటూ ఉండగా నా వల్ల కాదు నాకు రాదు అని అనగానే ఇంటి కోడలివి అవాలి అనుకున్నావు, ఒక్క పాట నేర్చుకోలేకపోయావా అని అంటూ ఉంటుంది నిషి. పోనీ నీకొచ్చా అని అడగగానే నాకు రాదు అని నిషి తల తిప్పుకుంటుంది. సారీ నాకు రావు అని కౌశికి మేఘన చెప్పగానే హ అని నిట్టూర్చి జగదాత్రి నువ్వు పాడతావా అని అడగగానే సరే వదినా అని ఒప్పుకొని చక్కటి అమ్మవారి పాటని పాడుతుంది దాత్రి. ఆ తర్వాత హారతి వెలిగించి అందరికీ హారతిస్తుంది కౌశికి. చాలా బాగా పాడావు జగదాత్రి, నీ స్వరం చాలా తీయగా చూడముచ్చటగా వినసొంపుగా ఉంది, నువ్వు పాడుతుంటే మమ్మల్ని మేమే మైమర్చిపోయాం అంటూ ఉంటుంది కౌశికి. ఆ తర్వాత ప్రసాదాలు పంచిపెట్టు అని జగదాత్రిని కౌశికి చెప్తుండగా ముందు నా ప్రసాదాలు పంచాలి అంటుంది మేఘన. ఎవరి ప్రసాదాలు అయితే ఏముంది అని కౌశికి అంటుండగా లేదు లేదు నా ప్రసాదమే పంచాలి అంటూ ఉంటుంది మేఘన. నీకు ముగ్గు వేయడమే రాదు, ప్రసాదం చేయడం వచ్చా అని దాత్రి అంటూ ఉండగా నేనెవరనుకుంటున్నావు, నా ప్రసాదం తిని చూడాల్సిందే అని అంటూ ప్రసాదం తీసి బామ్మ ముందు నువ్వే తినే అని అనేస్తుంది. దాంతో సరే పెట్టు అని అంటూ చెయ్యి చాపగానే ప్రసాదం పెడుతుంది. ఆ ప్రసాదాన్ని నోట్లో పెట్టుకోగానే అలాగే షాక్ అయిపోతుంది బామ్మ. ఏమైంది అని అడుగుతూ ఉండగా సైలెంట్ అయిపోయి బాగుంది అని చెప్పలేక చెప్తూ ఉంటుంది. ఇక బామ్మ ఎక్స్ప్రెషన్ని గమనించిన దాత్రి ఏదో తేడాగా ఉందని కావాలనే ఇంకా ఉడికించడానికి ఇంకాస్త పెట్టు అనగానే మా బామ్మ ఏమనుకుంటున్నావు, నేను మొత్తం పెట్టినా తినేస్తుంది అంటూ మరొక స్పూన్ పెట్టబోతూ ఉండగా వద్దు వద్దు తింటే చస్తానే అని అని అనేస్తుంది. బామ్మ ఎక్స్ప్రెషన్స్ గమనించిన నిషి వామ్మో తేడాగా ఉంది అని అనుకునే లోపే దాత్రి మేఘన నీ ఫ్రెండ్కి పెట్టు అని అనగానే నిషి దగ్గరికి వెళ్తుంది మేఘన. నాకొద్దు అని నిషి అంటూ ఉండగా ఫ్రెండ్ చేసిన ప్రసాదం తినవా అంటూ ఉండగా ఇరికిపోయాను తినక తప్పేలా లేదు అని కాస్త నోట్లో వేసుకుంటుంది నిషి. అలాగే షాక్ అయిపోతుంది. వామ్మో దీని బొంద నన్నిలా ఇరికించిందేంటి, ఇంత ఉప్పేంటి అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది నిషి. ఎలా ఉంది అని దాత్రి అడగగానే చాలా బాగుంది అంటుంది నిషి ఏడవలేక నవ్వుతూ. అయితే ఇంకాస్త పెట్టు అని మళ్ళీ దాత్రి అనగానే పెట్టబోతూ ఉంటుంది మేఘన. ఛీ గింత ఉప్పగా ఉంది పాయసం, నన్ను చంపడానికేనా అని నిషి ఒక్కసారిగా ఫైర్ అవుతుంది. వామ్మో ఉప్పేంటి తల్లి, నాకు ఆల్రెడీ బీపీ ఉంది, నన్ను చంపాలనుకుంటున్నావా అని వైజయంతి కూడా అంటూ ఉంటుంది. ఉప్పేంటి అని అందరూ షాక్ అవ్వగా కౌశికి ప్రసాదం చెయ్యరాకపోతే చెయ్యొద్దు, కానీ ఇలా అమ్మవారి ముందు ఇటువంటి పనులేంటి, నిన్నెవరైనా చెయ్యమన్నారా అని అంటూ కసురుతూ ఉంటుంది. దాత్రి ప్రసాదం పెట్టు అని కౌశికి అనగానే అందరికీ ప్రసాదం పెట్టబోతుండగా నాకొద్దు అంటుంది బామ్మ. మీ మనవరాలి కన్నా నేను చాలా బాగా చేస్తాను అంటూ అందరికీ ప్రసాదం పెడుతుంది దాత్రి. వాహ్ చాలా బాగుంది, ప్రసాదం అంటే ఇలా ఉండాలి అంటాడు కేదార్. ఇక ప్రసాదం ఎలా మారిపోయిందో అని నిషి వైజయంతి దగ్గరికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది మేఘన. కానీ అప్పటికే వాళ్ళు తడబడుతుండగా ఏమైంది చెప్పండి అని నిలదీస్తుంది మేఘన. జగదాత్రి ప్రసాదం చేస్తుందేమో అనుకొని సాల్ట్ షుగర్ డబ్బాలని మార్చేశాం అనగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది మేఘన. మిమ్మల్ని ఎవరైనా హెల్ప్ చేయమన్నారా అని తిడుతూ ఉండగా ఇంకొకసారి ట్రై చేద్దాం, వేరే ప్లాన్ చేద్దాం అంటూ ఉంటుంది నిషి. అలాగే చేయాలి, దాన్ని వదిలిపెట్టకూడదు అని మేఘన అనుకుంటూ ఉంటుంది. అందరూ కలిసి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళే టైంలో దారిలో రాళ్ళు కుచ్చుకోవడంతో అమ్మా అంటుంది దాత్రి. ఏమైంది అని కేదార్ కంగారు పడుతుండగా రాళ్ళు కుచ్చుకుంటున్నాయి, చెప్పులు విడిచి తప్పు పనిచేశాను అంటుంది జగదాత్రి. నేను హెల్ప్ చేస్తాను అని ఎత్తుకోబోతూ ఉండగా వద్దులే అని కొడుతుంది దాత్రి. నీకు హెల్ప్ చేస్తానంటే నన్ను కొడతావా అని అలకగా అడుగుతుంటాడు కేదార్.
ఆహా, నీ హెల్పింగ్ నేచర్కి కాదులే బాబు, నువ్వు చేసే తుంటరి పనిపైన అంటూ కొడుతూ ఉంటుంది దాత్రి. ఇది అన్యాయం అంటాడు కేదార్. లేదు, ఒక హెల్ప్ చేయి అంటుంది దాత్రి. ఇప్పుడు చేస్తానంటే వద్దంటావు, చేయమంటావు ఏంటి అని అంటుండగా నువ్వు ముందు నడు, నీ వెనకాల నేను నడుస్తాను అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక సరే అని నవ్వుతూ కేదార్ నడుస్తూ ఉండగా కేదార్ వెనకాలే ఏడడుగులు వేసినట్టు సంబరంగా సంతోషపడుతూ దాత్రి నడుస్తూ ఉంటుంది. దాత్రి సంతోషాన్ని చూసి వెనక్కి తిరిగి వెనక్కి అడుగులు వేస్తూ మళ్ళీ ముందుకు తిరుగుతూ అలా వాళ్ళు హ్యాపీగా నడుచుకుంటూ నవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. గుడి ముందుకు వెళ్ళేసరికి ఇద్దరు ఒక్కసారిగా గట్టిగా నవ్వేస్తారు. అది చూసి వైజయంతి, నిషి కుళ్ళుకుంటూ ఉండగా కౌశికి, సుధాకర్ సంతోషపడుతూ ఉంటారు. ఏంటమ్మి ఎందుకు వచ్చారు ఇక్కడికి, నవ్వుకోవడానికా అని వైజయంతి అంటూ ఉండగా మీకు టైం ఉన్నప్పుడు దేవుని దర్శనం చేసుకోండి అని వెటకారంగా అంటూ ఉంటుంది నిషి. పిన్ని అంటుంది కౌశికి. ఆ మాటలకి వీళ్ళిద్దరూ చిన్నబోతారు. సారీ అత్తయ్య అని అంటూ ఉంటుంది దాత్రి. సారీ ఎందుకమ్మా, మీరు ఇలా గట్టి గట్టిగా నవ్వుకోవడానికే కదా ఇక్కడికి వచ్చింది అని మళ్ళీ నిషి, వైజయంతి ఇద్దరు దెప్పి పొడుస్తూ ఉంటారు. జగదాత్రి, కేదార్ డల్ అయిపోతారు. ఇక గుళ్ళో ఎటువంటి పరిస్థితులు ఎదురవ్వనున్నాయో వీళ్ళకి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.